ఈ వ్యక్తి ఆ చేపదేవుడిని నాకు ఇల్లు కావాలి అని వరం అడగగా ఈ దేవుడు సరే అని చెప్పి ఇంటికి వెళ్ళమంటాడు. అప్పుడు ఈ వ్యక్తి ఇంటికి వెళ్లి చూడగా తన పూరి గుడిసె కాస్త పెద్ద బంగ్లాగా మారిపోతుంది. అప్పుడు ఇతడు తన భార్య దగ్గరకు వెళ్లి ఇక మనం ఈ పెద్ద ఇంట్లో హాయిగా ఉండవచ్చు అని చెప్తాడు. కానీ ఇతడి భార్యకు ఆశ చావదు. ఇంత పెద్ద ఇల్లు ఉండి ఏం లాభం, మన దగ్గర పని చేయడానికి పనివాళ్లు లేరు. మళ్ళీ ఆ చేపదేవుడి దగ్గరికి వెళ్లి మనకు పనివాళ్లు కావాలని వరం కోరుకో అని చెప్తుంది. అప్పుడు ఈ వ్యక్తి మళ్ళీ ఆ చేపదేవుడి దగ్గరికి వెళ్లి తన భార్య అడిగిన వరాన్ని అడుగుతాడు. అప్పుడు ఆ చేపదేవుడు మాయమైపోతాడు. అయితే ఇతడు ఇంటికి వచ్చి చూసేసరికి వాళ్ళ ఇంటి నిండా పనివాళ్లు ఉంటూ తన భార్య సేవలు చేయించుకుంటూ ఉంటుంది. అయితే ఈమెకు ఆశ ఇంకా చావదు. ఈసారి ఈమె ఈ ప్రపంచం మొత్తానికి నేనే మహారాణిగా ఉండాలని చెప్పు, అలా అని ఆ చేపదేవుడిని కోరుకో అని చెప్తుంది. అప్పుడు ఈ వ్యక్తి బాధపడుతూ ఈ విషయాన్ని చేపదేవుడితో చెప్తాడు. ఇతడు కోరుకున్నట్లుగానే ఆ చేపదేవుడు ఆ వరాన్ని ఇస్తాడు. ఇతడు ఇంటికి వచ్చి చూసేసరికి తన భార్య పెద్ద మహారాణిలా మారిపోయి ఉంటుంది. అలాగే ఈమెకు స్వార్థం పెరిగిపోతుంది. నువ్వు వెళ్లి ఆ చేపదేవుడిని బంధించి తీసుకురా అని చెప్తుంది. అప్పుడు ఇతడు ఇది కరెక్ట్ కాదని చెప్పగా తన భటులతో ఇతన్ని బయటకు గెంటేపిస్తుంది. అప్పుడు ఇతడు వేరే దారి లేక మళ్లీ చేపదేవుడి దగ్గరికి వెళ్లి నిన్ను బంధించి తీసుకువెళ్ళాలి అని చెప్తాడు. అప్పుడు చేపదేవుడు వీళ్ళ కోరికలో నిజాయితీ లేదని చెప్పి వెంటనే అక్కడి నుండి మాయమైపోతాడు. మరుక్షణమే ఆ కోటలో విచిత్రమైన మార్పులు జరుగుతాయి. అయితే ఈ వ్యక్తి ఇంటికి వెళ్లి చూసేసరికి తన పెద్ద కోట కాస్త మళ్లీ ఎప్పటిలాగే పురిగుడిసెలా మారిపోతుంది. మళ్లీ వీరు సాధారణ జీవితంలోకి వచ్చేస్తారు. మిగతా స్టోరీ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.